హాయ్, అందరికీ నమస్కారం. Welcome to M F Agri Farm Solutions. ఈరోజు మనము చాలామంది రైతులు మీరు ఏ పిలక నాటారు, అది ఎన్ని హస్తాలు వచ్చింది, ఎన్ని కాయ ఎన్నిక అనేది అడుగుతున్నారు. మనం నాటింది కేఎఫ్ మొక్క. ఇది వచ్చేసి మొదటి హస్తము ఇరవై ఐదు నుండి ముప్పై వరకు మనకి కాయల ఎన్నిక రావడం జరిగింది. హస్తాలు వచ్చేసి ఎనిమిది నుండి తొమ్మిది హస్తాలు వచ్చాయి. ఈ కేఎఫ్ మొక్క చూసుకున్నట్లయితే మనకి కాయ లెంత్ అనేది చాలా బాగా వస్తుంది. కాబట్టి మేము గత రెండు పంటలు మనం ఈ కేఎఫ్ మొక్కని ఎంచుకోవడం జరిగింది. ఇది కాయ లెంత్ బాగుండడం వల్ల మనకి వ్యాపారస్తులు అనేది ఎక్కువ దీన్ని తీసుకోవడానికి మొగ్గు చూపుతారు. ఇలా కాయ ఎన్నిక అనేది బాగా రావడకపోతే మనకి మార్కెట్లో మన పంటకు సరైన ధర పలకపోవడము ఇలాంటివి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మంచి కాయలెంత్ వచ్చే మొక్కను ఎన్నుకోవడం మంచిది. గెల మొత్తం చూసుకున్నట్లయితే మనకి ఓవరాల్గా నూట యాభై నుండి నూట అరవై ఎనిమిది కాయల వరకు రావడం జరుగుతుంది. ఈ విధంగా రావడం వల్ల మనకి ఒక్కొక్క గెల ఇరవై నుండి ఇరవై ఐదు కేజీల వరకు వస్తుంది. ఓవరాల్గా మనకి ఎకరాకు ముప్పై టన్నులు పైగా ఇది దిగుబడి రావడం జరుగుతుంది. ఈ మొక్కను మనకి బెంగళూరు నుండి రావడం జరుగుతుంది పిలకలు. ఈ టిష్యూ మొక్క మనకి అందుబాటులో దగ్గరలోని కేఎఫ్ ఏజెంట్లు అందుబాటులో ఉండే వాళ్ళని చూసుకోవడం మంచిది. అదేవిధంగా ఈ మొక్క చాలా డిమాండ్గా ఉండడం వల్ల కొద్దిగా కష్టంగా దొరుకుతుంది. కాబట్టి కొద్దిగా ముందుగానే బుకింగ్ చేసుకోవడం మంచిది. Thank you for watching. ఇలాంటి మరిన్ని రైతు సంబంధిత వీడియోల కోసం మా ఎంఎఫ్ అగ్రి ఫార్మ్ సొల్యూషన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ తోటి రైతులకు షేర్ చేయండి. మీకు ఇంకా మరింటి ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలపండి. Thank you.